Good evening sir, నా పేరు ఉదయ్, నేను విజయ ట్రేడర్స్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. ఇది without water cooler fan sir. Water లేకుండా కూలింగ్ అవుతుంది. మనకి ఇంట్లో ఉండే హాల్లో, కిచెన్ రూమ్లో, బెడ్రూమ్లో ఎక్కడైనా వాడుకోవచ్చు. 360 డిగ్రీస్ ఇది రొటేషన్ అవుతుంది. లైట్ వెయిట్, పిల్లలు పెద్దవాళ్ళు ఎక్కడైనా యూస్ చేసుకోనికి ఉంటుంది. మీకు వచ్చేసి దీంట్లో ఎయిర్ వచ్చేసి 25 ఫీట్ ఎయిర్ త్రో ఉంటుంది. కూలింగ్ కూడా వస్తుంది సార్. దీంట్లో చిన్నది చిన్నది కూడా వస్తుంది సార్. పెద్దది కావాలంటే పెద్దది ఉంది, చిన్నది కావాలంటే చిన్నది. 360 డిగ్రీస్ తిరుగుతుంది. 25 feet air throw sir, without water cooler. మన ఎయిర్లో వచ్చే హ్యూమిడిటీ, మాయిశ్చర్ ఏదైతే ఉంటుందో అది మొత్తం అబ్జర్వ్ చేసుకొని ఎయిర్లో వచ్చే హ్యూమిడిటీని అది డ్రై ఎయిర్లో కన్వర్ట్ చేసి కూలింగ్ ఇస్తుంది. ఉన్న టెంపరేచర్ 9 to 10, 12 temperature దాకా మనకు కూలింగ్ చేస్తుంది సార్. ఎయిర్ త్రో వచ్చేసి 25 ఫీట్ ఉంది. ఇది after discount you getting discount price పైన తర్వాత మీకు 4900, 6900, 4900 and 3500 after discount 2500. Current వచ్చేసి కరెంట్ తోటి నడుస్తుంది సార్. వాటర్ పోయే అవసరం లేదు. మీకు వచ్చేసి కరెంట్ కూడా మీకు 10 అవర్స్ వాడితే ఒక యూనిట్ కాలుతుంది సార్. దీని తర్వాత మన దగ్గర వచ్చేసి ఇది door mats sir, anti skid door mats. మన ఇంట్లో స్కిడ్ కాకుండా బాత్రూమ్ దగ్గర కానీ కిచెన్ దగ్గర, బెడ్రూమ్లో ఎక్కడైనా వేసుకొని యాంటీ స్కిడ్ డోర్ మ్యాట్స్ స్క్వేర్లో ఉంది, సర్కిల్స్లో కూడా ఉన్నాయి sir. Prices 4500 and 2500. This one each one 200, but here we are giving 5 3 piece 500. And this is sticks, duster stick. మన ఇంట్లో ఫ్యాన్ దులుపుకోనికే కానీ ఎక్కడైనా 10 ఫీట్ హైట్ ఉండేది ఉంది సార్. ఇది మొత్తం చిన్నగా అయితే చిన్నగా అయిపోతుంది, పెద్ద చేసుకొని పెద్దది. ఈచ్ 500, ఇక్కడ 300 వస్తుంది సార్. ఇది వేదిక అనేది మాది వుడెన్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సార్. ఇది మనకి దీంట్లో ఎసెన్షియల్ ఆయిల్ కానీ లేదంటే కర్పూరం కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ కర్పూర్ దాని అంటారు సార్. ఇంట్లో ఫ్రెష్నెస్ కోసం బాగా పనిచేస్తుంది. కాస్ట్ వచ్చేసి ఇది ఈచ్ వచ్చి 500 సార్. ఇక్కడ మీకు వచ్చేసి 2 పీస్ 500 వస్తుంది. ఇంకా మన దగ్గర ఇది కూడా ఉంది సార్, యాపిల్ మసాజర్స్ అని మీకు చూసుంటారు, ఇప్పుడు రెగ్యులర్గా వస్తుంది సార్. మీకు ఇది వైబ్రేషన్ అవుతుంది యాపిల్ మసాజర్. దీంట్లో రెండు ఉన్నాయి సార్, ఒకటి మినీ ఉంది, ఒకటి బైక్ యాపిల్ కూడా ఉంది సార్. ఇది vacuum cleaner, car vacuum cleaner sir. మీకు ఏదైనా డస్టర్స్ క్లీన్ చేస్తారు కదా సార్, డస్ట్ క్లీన్ చేసుకొని స్లైడింగ్స్లో క్లీన్ చేస్తారు, జస్ట్ ఇలా పెట్టేస్తే చాలు, మొత్తం ఏదైనా క్లీన్ అయిపోతుంది సార్. ఇంట్లో రాళ్ళు ఏదైనా. దీంట్లో సెక్షన్ కూడా ఉంది, బ్లోయర్ కూడా ఉంది సార్. మొత్తం డస్ట్ అంతా వచ్చేసి డస్ట్ అంతా దీంట్లో వస్తుంది సార్. మళ్ళీ పాల్సవచ్చు. దీంట్లో బ్లోయర్ కావాలంటే బ్లోయర్ వస్తుంది. After discount you getting sir 700 each piece, 1000 rupees 700 వస్తుంది. దీంట్లో బ్యాటరీ సిస్టమ్ ఉంది, ఛార్జింగ్ చేస్తే ఛార్జింగ్ కూడా అవుతుంది సార్. ఈ 3D massages normally లేడీస్కి చిన్ ఉంటుంది కదా, చిన్ కోసం కానీ మన చేతులకి కాళ్ళకి బాడీ ఫుల్ బాడీ మసాజ్ అవుతుంది సార్. 3D ఉంది. ఇది హాట్ ప్యాక్. దీంట్లో వచ్చే చల్ల నీళ్ళు వేడి నీళ్ళు రెండు పోసుకొని కాపురం చేసుకోవచ్చు సార్. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ జలుబు, దగ్గు, సర్ది ఏది వస్తే అదే ఉంటుంది సార్. సో ఇవన్నీ ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్ మన own company sir. Hot pack, this pack is only for 300, 2 piece you getting 500 sir. మన దగ్గర ఇవన్నీ ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి సార్. ఎంత తొందరగా వస్తే అంత. ఇవే products sir. Only 2 for 2 days మేము ఉంటాం ఇక్కడ. మీరు వస్తే ఇవి ఉంటాయి సార్. ఇది డిస్కౌంట్ ప్రైజెస్. మీరు first time in Vijayawada we are came here. So మేమందరం అనుకుంటే మీరు కూడా వచ్చి ఇక్కడ మీరు కొనకపోయినా ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి.